అన్న, ఇక్కడ మేము నివసించబట్టి కనీసం 20 సంవత్సరాల నుండి ఇక్కడ నివసిస్తున్నాం మేము. ఎన్ని పార్టీలు మారుతున్నాయి, ఎంతోమంది ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు. కనీసం డంపింగ్ యార్డ్ని ఇక్కడ పట్టించుకునేటోళ్ళు లేరు మా ఇక్కడ ఉన్న జనాలని. సార్ మొన్న మాట్లాడిందంటే మాకు కొంచెం పానం వచ్చినట్లు అయింది మనకు అక్కడ మాట్లాడినందుకు. అదేవిధంగా ఈ రోడ్లు అనేటివి ఇవి అనేటివి ఎంతోమంది ఏదో చెప్పుకుంటూ పోతున్నారు, కానీ ఇప్పటి వరకు ఎక్కడ ఏది సమస్య మాకైతే తీరలేదు. ఎటువంటి వాళ్ళు వచ్చినా మేమున్నాము మేమున్నాం అనేది చెప్పేది తప్ప మాకు మాత్రము ఎలాంటి న్యాయం జరగలేదు ఇక్కడ. ఇక్కడ ఇప్పటికి కూడా ఇంత సిటీ ఇప్పుడు ఇది పోయి ఒక ఏంటంటే జిహెచ్ఎంసీలో కలిసినా కూడా మిషన్ భగీరథ వాటర్ తాగటందుకు లేవంటారంటే సిగ్గుచేటు మనకి ఇక్కడ ఉండడము. ఎట్లా అంటే అంత ఘోరంగా ఉంది. దయచేసి సారు ఈ ఉన్న వాటర్ అందరికీ వచ్చేటట్ల ఈ 4 గల్లీలు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఈ వాటర్ కూడా సమస్య కొంచెం సార్ దృష్టికి తీసుకెళ్ళినాం. ఇప్పుడు తొందరగా దాన్ని చేయాలి. మాకు ఈ ఉన్న రోడ్లు ఎలాంటి ఇక్కడ ఉన్న రోగాలు దురదలు పెట్టి జనాలకు వాటర్ వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బంది జరుగుతుంది. దానివల్ల అందరం చెప్తున్నాము, కంపల్సరీ ఇది ఒకటి మా సార్ దృష్టికి తీసుకెళ్ళినాం కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా చేస్తాడని మాకు ఆ నమ్మకం ఉంది.
ముందుకు రమ్మ కొద్దిగా. మీరు జరగండి కొంచెం. సార్
దూరం జరగండి కొద్దిగా.
చెప్పమ్మా.
మన ఈటల రాజేందర్ సార్, ఎంపీ సార్ మన జవహర్ నగర్కి మన డంపింగ్ యార్డ్ గురించి వచ్చినారంటే మన కార్మిక నగర్ వాళ్ళందరూ మన అదృష్టం వల్లమ్మా. మన సారు చాలా మంచోడు. ఈ రోజు దాకా సార్ మాకు పార్లమెంట్లో ఎవ్వరు మాట్లాడలే డంపింగ్ యార్డ్ గురించి. మీరు అయ్యి మా డంపింగ్ యార్డ్ గురించి 10 నిమిషాలు మాట్లాడినారంటే మాకు చాలా సంతోషం అనిపించింది. మాకు ధైర్యం కూడా వచ్చింది సార్. మా సార్ పార్లమెంట్లో మాట్లాడినారంటే ఈ సార్ మాట్లాడింది మాట ఖాళీ కాదు, మాకి పని చేస్తా ఆయన, అందుకే మా గురించి మాట్లాడినాడని మాకు ధైర్యం వచ్చింది సార్. సార్ ఏం లేదు, ఇలా చాలా చిన్న చిన్న పిల్లలు బీదోళ్ళు అందరు ఇళ్ళలో పనిచేసి ఆడోళ్ళు పని చేసుకొని వస్తారు. వాటర్ కరెక్ట్ లేదు, మళ్ళీ రాత్రికి దోమలు, పగలు చూస్తే ఈగలు, పిల్లలకి అందరికీ కష్టం ఉంది సార్.
ఆ జెండా కొంచెం పక్కన పెట్టమను నీడ పడుతుంది అమ్మాయి పాపం మొఖం మీద.
మీ డిస్టిక్ వచ్చినాం, మీరు మా బస్తీలలో అన్నీ తిరిగిన గురించి మాకు కూడా సంతోషం దొరికింది సార్. మీరు నాకు మాట్లాడడానికి ఇచ్చిన గురించి అవకాశం చాలా thank you sir.
Right అమ్మా.
గౌరవనీయుల పెద్దలు మన ఈటల రాజేందర్ గారు, ఎంపీ గారు మన ఈ యొక్క కాలనీకి వచ్చినందుకు వారికి యొక్క ధన్యవాదాలు. మరి ఈ యొక్క డంపింగ్ వార్డు తరఫున ఈ వాసనకు భరించలేకపోతున్నారు. ఎంతోమందికి కాలుష్యం వాటర్తో చర్మ వ్యాధులు వచ్చి పిల్లలు, ఎంతోమంది పెద్దలకు కూడా చర్మ వ్యాధులు వచ్చింది. మరి శ్రీనివాస్ యాదవ్ దగ్గర డంపింగ్ వార్డు దగ్గర పోయి ఎన్నోసార్లు ధర్నా చేసినా కూడా మళ్ళీ ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేస్తా అంటాడు. మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా కావాలి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కాడ ఒక అమ్మాయిని కూడా తీసుకుపోయి చంపి నాలా వేస్తున్నారు. అక్కడ పోవాలంటే కూడా భయపడుతున్నారు అందరూ పిల్లలు. స్కూల్ పోవాలన్నా కూడా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని, మరి ఇక్కడ కమిటీ హాల్ ఏర్పాటు చేయాలని, మరి ఇంకా హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలని అయితే శ్రీనివాసరావు గారు ఏమంటారు, గవర్నమెంట్ స్థలం చూపిస్తే మరి మేము ఏర్పాటు చేస్తాము, మా దగ్గరకు వచ్చి మీరు మొత్తుకునే బదులు మేము అందరికీ డబ్బులు అందిస్తున్నాము, మూటలు అందజేస్తున్నాము, మా దగ్గరకు వచ్చి మీరు చేసే బదులు ఇక్కడ రోడ్లు కూడా పడిపోయినాయని, రోడ్లు శాంక్షన్ అయ్యాయని, బిల్ శాంక్షన్ అయిందంట. మరి ఇక్కడ రోడ్లు పడలే. ఇప్పుడు ఎంపీ గారు కూడా వచ్చిన మన ఈటల రాజేందర్ గారు రోడ్లను చూసిండు, ఇక్కడ బస్సు చూసిండు, అన్నీ చూసిండు కళ్ళాలతోని. దయచేసి ఈయన కూడా మన ఎంపీ గారు ఈ యొక్క సమస్యలని డంపింగ్ వాటి కోసము ఇక్కడ ఈ డంపింగ్ వాడు ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి, దయచేసి తీపిచ్చేసాలన్నా. దయచేసి ఈ వాసనతో భరించలేకపోతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళు, ఈ రోగాలకు నొప్పులకు మా కష్టము వాళ్ళు భరించలేకపోతున్నారు. ఈ చేసిన కష్టము హాస్పిటల్కి పోతున్నారు. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము విచ్చేసి ఈ డంపింగ్ వాడు తీసేయాలని మీరు మాకు ఎంతో కృషి చేయాలని కోరుతున్నాం అన్న.
రైట్. సరే సరిపోతులే ఇంకా.
డంపింగ్ యార్డ్ వాటర్ మాత్రం మస్తు వస్తున్నాయి, స్మెల్ భరించలేకపోతున్నాం. సౌండ్ కూడా చాలా, నైట్ పిల్లలు కూడా బయటకు వెళ్ళట్లేరు. సౌండ్, స్మెల్, ఈగలు చాలా వస్తున్నాయి. కనీసం ఇంతకుముందు వచ్చి బ్లీచింగ్ పౌడర్ చల్లిపోయేది మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎవరు చల్లట్లేరు, ఎవరు రావట్లేరు. ఎవరు కంప్లైంట్ ఇస్తే కూడా వస్తామంటున్నారు, ఎవరు రావట్లేరు. దయచేసి ఆ సౌండ్ స్మెల్ మాత్రం చాలా ఘోరంగా వస్తుంది. వాటర్ అయితే మొత్తం నల్లగా మన డికాషన్ నీళ్ళు వచ్చినట్టు వస్తున్నాయి సార్. అదొకటి మాత్రం డంపింగ్ యార్డ్ వాటర్ కూడా అదొకటి ఎత్తేస్తే మాకు అదే సంతోషం సార్.
రైట్.
ఇంతవరకు ఎవరు రాలేదు. ఈసారి సార్ వచ్చిన సార్ ఏ ఏ రాజకీయాలు వచ్చినా కూడా డంపింగ్ యార్డ్ పైకి అయితే ఎక్కలేదు. సార్ అయితే ఒక్కడే ఎక్కిండు, ఇంతవరకు ఎవ్వరు ఎక్కలేదు. సార్ ఒక్కడే ఎక్కి మాత్రం చూసిండు, అదొక్కటి మాత్రం సంతోషం. మురికాలలో ఒక్కటి కూడా మంచిగా లేదు.
ఒక్క నిమిషం, మీరు జరగండి కొద్దిగా. మేడం మేడం కొంచెం జరగండి. మేడం డాడీ ఓకే రెడీ అన్న కొంచెం బ్యాక్ అండి.
40-45 సంవత్సరాల క్రితం
కొంచెం
40-45 ఏళ్ల క్రితం లోకల్గా ఉన్న చెత్తేసినటువంటి జవహర్నగర్ డంప్ యార్డ్ ఇవాళ మొత్తం 1,50,00,000 మంది రోజుకు 10,000 మెట్రిక్ టన్నుల చెత్త ఇవాళ బాలాజీ నగర్ జవహర్ నగర్లో వేస్తే ఆ అల్లకెళ్ళేసిన వెళ్ళిన రసాలు ఏవైతున్నాయో, నీళ్ళు ఏవైతున్నాయో ఒక 20-30 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి భూగర్భ జలాలన్నీ కూడా పశువులు తాగడానికి కానీ పక్షులు జీవించడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. ఇక్కడ స్మెల్ చూస్తే ఒక 5 నిమిషాల్లో బయటికి వెళ్ళి వచ్చిన వ్యక్తులు, ఇక్కడ ఉన్న వ్యక్తులు కాబట్టి తట్టుకుంటుండే, కానీ 40 ఏళ్ళకే 45 ఏళ్ళకే 100 సంవత్సరాల నుండి చచ్చిపోయేటువంటి దౌర్భాగ్య లిచర్డ్ పాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ చెత్తల నుంచి వచ్చేటువంటి నీళ్ళని శుద్ధి చేసి బయటికి పంపాలనే నిబంధన ఏదైతే ఉందో అది ఎక్కడ కూడా అమలు జరగట్లేదు.
రే నా చెయ్యి తోసేస్తున్నానా నన్ను? ఎవరినా ఇలా పెట్టుకో, నా మీద పెట్టుకో కానీ నన్ను తోయకు.
వీళ్ళు అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, నాయకులు ఎన్జిటిలో కేసులు వేస్తే 2017లో బుద్ధి జ్ఞానం ఉందా మీకు? మీకు గిన్ని 1,50,00,000 మంది 10,000 మీటర్ల చెత్త ఒక్క దగ్గర ఎవరైనా వేస్తాడా? ఇది మొత్తం స్ప్రెడ్ చేయమని చెప్తే ఎత్తేస్తామని చెప్పిండ్రు. కానీ ఎత్తేయకపోగా ఇక్కడ ఏదో మొత్తం చెత్త అంతా కూడా కన్జ్యూమ్ చేసేటువంటి ఎలక్ట్రిసిటీ జనరేషన్ స్టేషన్ పెడతామన్నారు, ఏదో గ్యాస్ స్టేషన్ పెడతా అని చెప్పిండ్రు. ఏవి కూడా ఒకవేళ నడిస్తే కూడా ఒక 1000 టన్నులు 2000 టన్నులు కన్జ్యూమ్ అవుతుంది తప్ప ఇలా 10,000 మీటర్ల కన్జ్యూమ్ అయ్యేటువంటి ఈ జనరేషన్ స్టేషన్ లేదు ఇక్కడ. ఇదంతా కూడా ఒకసారి క్యాపింగ్ అయిన తర్వాత, ఒకసారి చెత్త మీద మట్టి పోసి క్యాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ చెత్త వేయకూడదని నిబంధనలు కూడా ఇక్కడ పాటించట్లేదు. ఇవాళ అల్లకెళ్ళే నీళ్ళు ఏవైతున్నాయో, వీటిని క్లీన్ చేయడం కానీ వాటిని శుభ్రత చేయడం కానీ ఎక్కడ లేదు. ఐసీసీ వదిలిపెడతా ఉన్నారు. ఒకవేళ జనరేషన్ స్టేషన్, కరెంటు స్టేషన్ నడిచినప్పటికి కూడా ఇక్కడ 10-12 కిలోమీటర్ల పరిధిలో విపరీతమైన సౌండ్ పొల్యూషన్, ఆ నీళ్లను వదిలిపెట్టేటప్పుడు వచ్చేటువంటి వాసన, ఆ పొగ, ఆ గాలి వదిలిపెట్టేటప్పుడు ఉన్నటువంటి వాసన చూస్తే భయంకరంగా ఉన్నది. మనుషులేనా ఇక్కడ జీవించేదనే పద్ధతిలో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ ప్రజలకి ఆ గాలికి, ఆ నీళ్లకు, ఆ వాసనకి ఇలా సంపాదించిన పైసలు ఇళ్లల్లో పనిచేసి నెలకు 5,000 10,000 సంపాదిస్తే, దుకాణాల్లో పనిచేసి సంపాదిస్తే, కూరగాయలు అమ్ముకొని పైసలు సంపాదిస్తే దవాఖాన్ల కోసమే పోతున్నారు తప్ప ఇంకోటికి. అసలు పాప ఎంత బాధ అంటే మహిళలకు అబార్షన్స్ అవుతున్నాయంట, మహిళలకు గర్భం నిలబడతలేదని. ఒకవేళ పుట్టిన పిల్లలకు కూడా మొత్తం దద్దులు వచ్చి వాళ్ళకు అతి చిన్న వయసులో చచ్చిపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలను చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఇవాళ మన పిల్లలు చిన్నగా ఏమైనా అయితే ఎంత అయితే తలడిల్తుందో, ఇవాళ ఆ పిల్లలకు వాళ్ళ తల్లులు తండ్రులు వాళ్ళని చూస్తూ కూడా గతి లేక గంతంతం లేక మన బతుకులు గింతే కదా అని చెప్పి రాజీపడి బతుకుతున్నారు తప్ప వాళ్ళ పిల్లలను మంచిగా చూసే పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళకు కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయని, క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పి భయపడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మనుషుల జీవితాలతో చెలగాటమడే నికృష్ట పని చేస్తూ ఉంది. దీని మీద ఎన్జిటి ఎన్నిసార్లు తీర్పులు ఇచ్చినా మీరు ఇక్కడ చెత్త ఒక దగ్గర వేయొద్దు, మీరు క్యాప్ వేసిన దగ్గర చెత్త మళ్ళీ వేయొద్దు, ఈ లిచర్డ్ వాటర్ ట్రీట్మెంట్ చేయండి, దీన్ని జీరో చేయమని చెప్పి ఇలా జేఏసీగా ఏర్పడి వాళ్ళు కొట్లాడితే తీర్పులు ఇచ్చినప్పుడు 2017లో వచ్చిన తీర్పు కావచ్చు, 2021లో వచ్చిన తీర్పు కావచ్చు, 22లో వచ్చిన తీర్పు కావచ్చు, ఇలా 24, 25లో వచ్చిన తీర్పు కావచ్చు. ఎన్ని తీర్పులు వచ్చినప్పటికి కూడా అబద్ధపు రిపోర్ట్లు ఇచ్చి ఎన్జీటీకి అబద్ధపు రిపోర్ట్లు ఇచ్చి మేము చెత్త వేస్తలేము, నీళ్లు ట్రీట్ చేస్తున్నాము, ఉన్న చెత్తను కరెంటు దానికి వాడుతున్నాము, క్లీన్గా ఉంది, నీట్గా ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఎంత దుర్మార్గులో ఎంత మూర్ఖులో మనకు అర్థం కాదు. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి, ఇప్పటికైనా ఇవాళ స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా గెలిచారు. జవహర్ నగరు, బాలాజీ నగరు, ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళ జీవితాలు అంతో ఇంతో తెలుసు కాబట్టి స్పందిస్తారని చెప్పి భావించినాం. రెండేళ్ళు గడిచినప్పటికి కూడా ఇప్పటికీ చాలా కాలనీలకి, ఈ ఉన్న మనుషుల కన్నా చాలా కాలనీలకు తాగే నీళ్ళు గదే లిచర్డ్ వాటర్ తప్ప ఇంకోటి లేదు. ఇక్కడ వదిలిపెట్టిన నీళ్ళన్నీ కూడా ఒక 20-30 గొలుసుకట్టు చెరువులు, ఇలా మూసీని కలిసేంత వరకు ఉండేటువంటి చెరువులు ఏవైతున్నాయో ఒక్క చేప పిల్ల బతకదు, ఒక పిట్ట బతకదు, ఒక బర్రె నీళ్ళు తాగితే బతికే పరిస్థితి లేదు. ఒక మాట చెప్పాలంటే ఉన్న చెరువులు, మంచినీటి చెరువులు అన్నీ కూడా ఇవాళ లిచర్డ్ వాటర్ కింద మురికి నీళ్ళుగా మారిపోయినాయి. ఇవాళ వ్యవసాయాలు లేవు, ఇక్కడ వ్యవసాయాలు లేవు. ఈ మొత్తం 40-50 గ్రామాలు ఇక్కడ బాలాజీ నగర్కు ఎటు 20 కిలోమీటర్ రేడియస్లో, 20 కిలోమీటర్ల రేడియస్లో, 30 కిలోమీటర్ల రేడియస్లో వాసన వస్తుంది. ఇలా 20 కిలోమీటర్ల రేడియస్లో ఏమో ఇలా భూగర్భ జలాలన్నీ కూడా ఇలా అంటే తాగడానికి కానీ స్నానం చేయడానికి కూడా పనికి రాకుండా మారిపోయింది. కాబట్టి దీని మీద ఇప్పటికే నేను రామ్కి వాళ్ళతో మాట్లాడినా, ఇప్పటికే ప్రభుత్వానికి నేను నివేదించిన, మన పార్లమెంట్లో కూడా మాట్లాడే ప్రయత్నం మాట్లాడినా, కానీ ఎంత చేసినా లేదు. ప్రధానమంత్రి గారికి, పర్యావరణ శాఖ మంత్రి గారికి, కేంద్రంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, హైకోర్టు చీఫ్ జస్టిస్కి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఇక్కడ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారే చూస్తారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక బాధ్యత కలిగిన పార్లమెంట్ సభ్యుడిగా అన్నీ కూడా ఆ జేఏసీ వాళ్ళు కొట్లాడినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా పెట్టి వాళ్ళకి పంపించే ప్రయత్నం చేస్తా. లేని పక్షంలో మాకు మరో మార్గం లేదు కాబట్టి ప్రజలందరికీ కలుపుకొని ఇక్కడ ఇది ఎత్తేసేంత వరకు, నిబంధనలు పాటించేంత వరకు ఉద్యమానికి మేము శ్రీకారం చుడతాం.
జై ఈటల! జై ఈటల!